ఎప్పటిదా మిస్సమ్మ ఇప్పటికీ ఎస్సమ్మ, అప్పటికీ ఇప్పటికీ సినిమాల బెస్టమ్మ. నాగిరెడ్డి చక్రపాణి మంచి టేస్ట్ పుణ్యమా, ఎల్వి ప్రసాద్ వారి అసమాన పాకమా. అప్పటి ఆ వడ్డనకు ఇప్పటికీ ఘుమఘుమ, మరువలేని చిత్రమని ఊరికే అందుమా. ఉద్యోగం కోసమా దొంగ పెళ్లి వేషమా, మతాలను పక్కనెట్టి మతాలను పక్కనెట్టి మనిషి బతుకు ముఖ్యమా. ఇంటి ఓడి అందమా సావిత్రి చందమా, వీరిద్దరి నడుమన సిగురించిన సామ్యమా. టోపీలో అక్కినేని మచ్చల యవ్వారమా, జమునగారితో జోడి ఇంకెవ్వరి తరమా. రేలంగి రమణయ్యల రంజైన హాస్యమా, రంగారావు సారు ఆహార్యం అనుపమా. ఋష్యేంద్రమణిగారి మనసు వెన్న పూసగా, జమునమ్మ బొంగమూతి అలుగుట్ల ఎలిగెగా. అల్లుగారి నసుగుళ్ళు అందంగా అమరెగా, పేకేటి వారి విసుళ్ళు వింతగా తోచెగా. సాలూరి వారి సౌండ్ అయితే సనా గొప్పగొచ్చెరా, ప్రతి పాటా పటాసే పేలుతోంటె మజాలే. చందమామ చిన్నబోయి చందమామ చిన్నబోయి సావిత్రికి సైడిచ్చే, విజయవారి ఇంటికైతే ఇల్లరికం వచ్చేసి. మేరీమాత కరుణించి మచ్చనట్ల మెరిపించే, మిస్సమ్మను వాళ్ళమ్మకు తిన్నగ మరి ఇప్పించే. యాక్టింగుల ఎవరెస్టులు యాక్టింగుల ఎవరెస్టులు మేకింగుల మొజార్టులు అందరట్ల కలిసిపోయి అందించిన మస్తమ్మ. ఎప్పటిదా మిస్సమ్మ ఇప్పటికీ ఎస్సమ్మ.